ఏ ప్రభు భగవాన్ కృష్ణ పరమాత్మ, నా భర్తకు వచ్చిన పెద్ద సమస్యలన్నీ తీర్చే స్వామి.
తథాస్తు.
ఏమైంది ఇక్కడ? నేను ఎక్కడికి పోతున్నా?
నువ్వు యమలోకం పోతున్నావు బిడ్డ, ఎందుకంటే నీ భర్తకొచ్చిన పెద్ద సమస్య నువ్వే.
అయ్యయ్యో, నీ కాలు నొక్కితే బాంచన్, నన్ను ఇటే పెట్టు. ఏయ్, ఒక మాట అడుగుతా, నిజమే చెప్పాలి మరి, లేకపోతే నా మీద ఒట్టే.
ఏంటి? ఆ నిజమే చెప్తా, ఏంటో చెప్పు.
అయితే చెప్పు, నేను ఎప్పుడైనా కలలకు వస్తానా?
అస్సలు రావు.
ఎందుకు?
నేను హనుమాన్ చాలీసా చదివి పండుకుంటా.
అంటే నేను రాక్షసునా? నీ గుండు వాళ్ళు కొడితే ఎలా? సావు సావు సావు.
నిజం చెప్పడం నేరమా?
ఓ మనిషి, నేను చెప్పేది విను.
చెప్పే.
అంగట్ల పోయేది ఉంది, జల్దీ తయారుగా.
మరి ఇద్దరు పిల్లలు ఎట్లనే?
పోయేటప్పుడు మా సెల్లెల్ని ఇంట్లో ఇటుక పెట్టి పోదాం.
ఒక పని చేయగానే.
ఏంటిది?
ఈ పిల్లలిద్దరిని అంగట్లోకి తీసుకుపో, నన్ను మాత్రమే నీ సెల్లులు ఇట్లా పెట్టిపో.
అరే నువ్వు ఇంకా మారవా? నీ పిసుతల పండు వడవ, నీ బంగారం దెప్ప, నీ నెత్తుకపోను, నీ కాలు ఇరిగిసి పొయ్యిలో పెడతా.
అయ్యో కొట్టకే సంభ్రంగా.
సావు సావు సావు. ఇయ్యాల నీ తలకాయ కూరనే వండుతా.
అబ్బా
సావు కొడుకా, సావు సావు. ఓ మనిషి, ఇంత సప్పుడైతున్నా గురక పెట్టి కుంభకర్ణులు లెక్క పడుతున్నావు.
కళ్ళు తెరుస్తలేవు డార్లింగ్, ఏదైనా ముచ్చటేపు, దెబ్బకు నిద్ర వారిపోవాలి.
రాత్రి బంగారం బుజ్జి అని చాటు చేసినావు కదా, అది నా రెండో ఐడి.
పాపం ఆమె మొగనికి 3 రోజుల దాకా నిద్ర రాదు.
అమ్మా చెప్పురా, నీ దృష్టిలో మనసులో నా మీద ఎంత విలువ ఉందమ్మా? కోట్లల్లో ఉంది బిడ్డ. కోట్లలోకెళ్ళి ఒక్క 1000 రూపాయలు అమ్మా, ఫ్రెండ్స్ తోటి దేవర సినిమా చూసేస్తా. తలకాయ అవగొడతా.